వరంగల్ జిల్లా నెక్కొండ మండలం అజ్మీరా మాంగ్యాతండా గ్రామ ప్రజలు ఆధునిక యుగంలోనూ రోడ్డు సౌకర్యం లేక తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. గ్రామ పంచాయతీగా ఏర్పడిన డెబ్బై ఏళ్ల నుంచి రోడ్డు సమస్య పరిష్కారం కాకపోవడంతో ఇది అసలు నరకంలా మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలప్పుడు మాత్రమే అధికారులు, నాయకులు గ్రామం వైపు చూస్తారని, ఆ తర్వాత మాత్రం వారి దృష్టి తిరిగి పడదని ప్రజలు ఆరోపించారు. రోడ్డు లేకపోవడం వల్ల పాఠశాలలు, ఆసుపత్రులకు వెళ్లడంలోనే కాకుండా పెళ్లి సంబంధాల విషయంలో కూడా ఇబ్బందులు తీవ్రంగా పెరిగినట్టు తెలిపారు. గ్రామ పరిస్థితి చూసి ఎవరూ ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
రోడ్డు రోడ్ లేదు మాకు, రోడే బాధ, మాకేం లేదు.
రోడే లేవు మాకు.
రోడ్డు ఒకటి, తాగేదానికి నీళ్లు, అది కావాలి ఫస్ట్, అది కావాలి.
నీళ్లు రోడ్డు
అయితేనే ఓటేస్తాం మేము. ఇప్పుడు కాదు, అరవై సంవత్సరాలు దాటుతాంది నేను ఈడ ఓటేసి గొట్లకుంటకు. అజ్మీర మంగే టండలో వచ్చి అరవై సంవత్సరాలు దాటుతాంది. అప్పటి సంది ఓటేస్తున్నా ఈ గొట్లకుంట ఏరియాకు. ఆనాడు నుంచి ఇక్కడ ఈ ముసలితనానికి వచ్చినా కూడా నాకు రోడ్డుకు బాగా పోవాలంటే ఒక బాట లేదు.
రోడ్డు లేవు.
మేము ఏడుచుకుంటా పోతున్నాం, ఆ ఏడుచుకుంటా పోతున్నాం.
కాలు పడిగి కాలు పడిగి గంటే బాయి
బాట మీద పోతా పోతేనే పడతాం, మళ్ళా లేచి పోస్తాం. అట్లా ఉన్నది మాకు.
ఆ కాలు కూడా కాలు కూడా ఇరిగింది.
ఏమైనా అసలు ఏం లేదు, ఏం లేదు సారు. మాకు మాకు బాధ ఏం లేదు.
కలెక్టర్ దిగి రావాలి, కలెక్టర్ దిగి రావాలి, అయితేనే ఓటు వేస్తాం, లేకుంటే ఓటు వేయం, ఆపుతాం.
మాకు రోడ్డు రోడ్డు కావాలి. రోడ్డు వస్తేనే మాకు బాట,
ఇప్పుడు మాకు రోడ్డు కావాలి, మోదాలే రోడ్డు కావాలి మాకు.
రోడ్డు వస్తేనే మాకు ఓటు. మాకు రోడ్డు కావాలి.
కలెక్టర్ దిగి రావాలి రేపు.
ఎవ్వలే.
నా పేరు రవి, మాది అజ్మీర మంగతండ గ్రామం, నెక్కొండ మండలం, వరంగల్ డిస్టిక్. గత డెబ్బై సంవత్సరాల నుంచి మా గ్రామానికి రోడ్డు సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నాం. కనీసం స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, ఆరోగ్యపరంగా హాస్పిటల్కి వెళ్ళాలన్నా బాటతోటే అవసరం కాబట్టి మాకు దారి లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఇప్పుడు వచ్చిన స్థానిక ఎలక్షన్లను మేము బహిష్కరిస్తున్నాం. ప్రతి ఒక్క నాయకులను మేము చెప్పేది ఏమిటంటే, నామినేషన్ వేయకుండా ఈ స్థానిక ఎలక్షన్లను బహిష్కరిస్తేనే మనకు రోడ్డు సమస్య పరిష్కారం అవుతుందనే దానితో మేము ముందుకు వెళ్తున్నాం. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్లను బహిష్కరిస్తున్నాం. ఆ, ఈ సమస్యపై కలెక్టర్ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ రేపు వెంటనే స్పందించి మా దారికి ఏదైనా ఒక సమస్యను పరిష్కరించవలసిందిగా మేము గ్రామస్తులమైన ప్రజలను కోరుకుంటున్నాం.
ఇంట్లోనే ఉన్నారు, బడికి పోవాలంటే లేవు, ఏం లేదు మాకు. గోసా ఉన్నది, ఇగో పడ్డరు, కాలు ఇరిగింది. అయితే ఒక ఆటో రావాలంటే లేవు, ఒక బస్సు ఒక ఏదైనా రావాలంటే లేవు, కాలు ఇరిగింది. ఇగో పొట్టతోని ఉంటే ఆ పిల్లలు గోసాతోటి తీసుకోపోయిన బండి ఎట్లటి కూడా నడుపుకోలే. మాకు బాట దారి లేవు మాకు. మాకు బాగా బురద నాటేసిన బాట మీద అట్లా బురద అయింది. మాకు బాట లేవు, అస్సలు దారి లేవు మాకు. అజ్మీర మంగ్యాతండకు అస్సలు లేవు. అజ్మీర.